ద్రాక్షలో అనేక రకాల ఎండు ద్రాక్షలు ఉన్నాయి. వాటిలో వివిధ రకాల లక్షణాలు కనిపిస్తాయి. ప్రతి ఎండు ద్రాక్ష తినడానికి కారణం భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకి ఇనుము లోపం విషయంలో కొన్ని తినవచ్చు, కడుపు సంబంధిత సమస్యల విషయంలో కొన్ని తినవచ్చు. ఇది కాకుండా ఫైబర్, కొన్ని విభిన్న విటమిన్లు కారణంగా మీరు వివిధ పరిస్థితుల్లో కొన్నిటిని తినవచ్చు. కాబట్టి ఎండు ద్రాక్ష రకాలు ఏమున్నాయి, ఏమి ఆరోగ్యకరమో ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. ముందుగా నల్ల ఎండు ద్రాక్ష. ఇంట్లో సాధారణంగా ఉపయోగించే ఎండు ద్రాక్షల్లో నల్ల ఎండు ద్రాక్ష ఎంతో సాధారణ రకం. వీటిని ద్రాక్ష పండ్ల నుంచి తయారు చేస్తారు. ఎండినప్పుడు దాని రంగు ముదురు రంగులోకి మారుతుంది. అవి తినడం వల్ల జుట్టు రాలదు, పేగులను శుభ్రపరుస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రెండవది ఆకుపచ్చ ఎండు ద్రాక్ష. ఆకుపచ్చ ఎండు ద్రాక్షలు సన్నగా ఉంటాయి, కానీ పొడవుగా ఉంటాయి. సాధారణంగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇవి జ్యూసీ, లేత, ఫైబర్, పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి తింటే గుండెకు మంచిది, రక్తహీనత నివారిస్తుంది, జీర్ణక్రియలో సహాయపడుతుంది. మూడవది ఎర్ర ఎండు ద్రాక్ష. ఎర్ర ద్రాక్ష నుంచి పొందిన అత్యంత రుచికరమైన ఎండు ద్రాక్ష రకం ఎర్ర ఎండు ద్రాక్ష. దీన్ని చాలామంది విత్తనరహిత ఎర్ర ద్రాక్ష నుంచి తీసుకువస్తారు. కాబట్టి జ్వాల ఎండు ద్రాక్ష అని కూడా దీన్ని పిలుస్తారు. పెద్ద పరిమాణంలో మందపాటి ముదురు రంగులో ఉంటాయి. మధుమేహం వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి, దంతాలకు మంచిది, కంటి చూపును మెరుగుపరుస్తాయి. తరువాతది బంగారు ఎండు ద్రాక్ష. థామ్సన్ సీడ్లెస్ ద్రాక్ష నుంచి ప్రత్యేకంగా తయారు చేయబడిన టర్కిష్ ఆకుపచ్చ ద్రాక్షకు సుల్తానా ఎండు ద్రాక్ష అనే పేరు పెట్టారు. ఎండు ద్రాక్షతో పోలిస్తే వాటి రంగు తేలిగ్గా ఉంటుంది, వాటి పరిమాణం తక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెర నియంత్రిస్తుంది, వాపును తగ్గిస్తుంది, జీర్ణక్రియలో సహాయపడుతుంది. ఇక ఐదవది నల్ల ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష రకాల్లో బ్లాక్ కరెంట్ ఒకటి. ఇది చాలా తీపి కాదు, టాట్లా ఉంటుంది. ఇది తులనాత్మకంగా పరిమాణంలో చిన్నది. విత్తన రహిత ముదురు రంగులో ఉండే బ్లాక్ కోరింత ద్రాక్ష నుంచి వస్తాయి. ఇవి తింటే గొంతు నొప్పి తగ్గుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తపోటు తగ్గుతుంది. మునక్కా ఎండు ద్రాక్ష. మునక్కా ప్రాథమికంగా ఎండిన ద్రాక్షను కలిగి ఉంటుంది. ఎండు ద్రాక్ష కంటే పెద్ద పరిమాణంలో ఉంటాయి. దాని పండు లోపల ఒక విత్తనం ఉంటుంది. సహజంగానే స్త్రీల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది ఇవి. ముఖ్యంగా మలబద్ధకం తగ్గుతుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి.